హాయ్ అండి, welcome back to our YouTube channel. ఈరోజు అయితే మేము ఆ, ఒక స్పెషల్ ప్లేస్కి అయితే వెళ్ళబోతున్నాం. యాక్చువల్లీ ఈరోజు దీపావళి ఫెస్టివల్ కదా. ఫెస్టివల్ రోజు అందరు ఎక్కడికి వెళ్తారో మీరే గెస్ చేయండి.
ఈరోజు ఎక్కడికి వెళ్తున్నానా?
ఎక్కడికి వెళ్తున్నాను చెప్పు మన వ్యూవర్స్కి. ఎక్కడికి వెళ్తున్నా?
ఈరోజు వచ్చేసి దీపావళి రోజు కదా, సో అందుకని ఇలా హాలిడే ఉంది నాకు, అందుకని మేము టెంపుల్కి వెళ్తున్నాము. సో ఈరోజు స్పెషల్
అందరికీ ముందుగా హ్యాపీ దివాళీ.
హ్యాపీ దివాళీ.
చిన్నాడు ఎటు వెళ్తున్నాం మనం? ఫైనల్లీ టెంపుల్కి అయితే వచ్చేసాము. ఈ టెంపుల్ పేరు వచ్చేసి tadband temple అంట. అండ్ ఈ టెంపుల్లో మనకి ఆంజనేయ స్వామి అయితే వెలిసారు. అండ్ ఈ కాలంలో వెలిసిన ఆంజనేయ స్వామి కాదు, త్రేతాయుగంలో వెలిసారట ఈ ఆంజనేయ స్వామి. అంటే ఇయర్ కూడా అయ్యగారిని అడిగితే చెప్పారన్నమాట. పంతొమ్మిది వందల ఇరవై ఎనిమిదవ సంవత్సరంలో ఇక్కడ ఈ ఆంజనేయ స్వామి అయితే వెలిసారు. అండ్ ఈ టెంపుల్కి ఒక విశిష్టత ఉంది. ఆ విశిష్టత మీకు లాస్ట్లో చెప్తాను. అండ్ ఇది వచ్చేసి ఎంట్రన్స్ అన్నమాట. ముందుగా అయితే కాళ్ళు అయితే కడుక్కొని టెంపుల్లోకి అయితే వచ్చేసాము. మనం ఎప్పుడు వచ్చినా కూడా ముందు గుమ్మానికి మొక్కి వెళ్తాం కదా. అండ్ ఇంకొకటి ఏంటంటే ప్లస్ పాయింట్, అండ్ రోడ్ మీద వెళ్ళే వాళ్ళు కూడా డైరెక్ట్ దేవుడు కనబడతారు మనకి, డైరెక్ట్ మొక్కేసి అట్లా అన్నట్టు వెళ్ళిపోతారు. అండ్ ఈ టెంపుల్లో ఇంకా చాలా దేవతలు అయితే ఉంది. ఫస్ట్ అయితే ఇక్కడ నవగ్రహ దేవతలు అన్నమాట. ఈ టెంపుల్కి వచ్చిన ప్రతి ఒక్కరు నవగ్రహాలకి ప్రదక్షిణాలు చేసి తర్వాత ఆంజనేయ స్వామికి మొక్కాలని ఒక ఒకటైతే ఉందన్నమాట. ఫైనల్లీ నవగ్రహాలకైతే మొక్కేసి ఇక్కడ మేము దేవుని కోసం అయితే కొబ్బరికాయ అవన్నీ కొనుక్కొని అయితే మళ్ళీ టెంపుల్లోకి అయితే వెళ్తున్నాము. అండ్ ఈ టెంపుల్ గురించి చెప్తే తాడ్బండ్ పేరు అని ఎలా వచ్చిందని అయ్యగారిని అడిగితే అన్నారు కదా, అప్పుడు ఆ కాలంలోనంట ఈ తాడ్బండ్ అనే పేరు ఎలా వచ్చిందంటే ఈ వా ఈ ఆవరణం చుట్టూ మనకి తాడి చెట్లు ఉండేదన్న, ఈ ప్రాంతం చుట్టూ తాడి చెట్లు ఉండేదట. అందుకే ఈ టెంపుల్కి తాడ్బండ్ టెంపుల్ అనే వచ్చిందట. అప్పుడు అంతా మొత్తం గుట్టలేనట, అస్సలు ఒక్క ఇల్లు లేదు ఏం లేదట. మొత్తం ఈ చుట్టూ మొత్తం ప్రాంతం అంతా గుట్టలతో ఉండేదన్నమాట. అండ్ ఈ టెంపుల్ యొక్క విశిష్టత ఏంటో మీకు చివరిలో చెప్తానన్నా కదా. ఇక్కడ తమలపాకులు పెట్టయితే ఈ గజస్తంభానికి అయితే మొక్కుతుండ్రు. ఈ గజస్తంభం అనేది మొత్తం వెండితో తయారు చేసిందన్నమాట.
అండ్ అలాగే ఈ టెంపుల్కి ఒక విశిష్టత ఏంటంటే మనకి ఇక్కడ దేవుడు వెలిసిందని చెప్పాను కదా, మనకు ఆంజనేయ స్వామితో పాటు వినాయకుడు కూడా ఇక్కడైతే వెలిసారన్నమాట. ఈ దేవుణ్ణి మొక్కినాక, ఆంజనేయ స్వామిని మొక్కిన తర్వాత ఎలాంటి విఘ్నాలు అనేవి త మనకు ఉండకుండా వినాయకుని కూడా నాతో పాటు వెలిసేటట్టు ఆంజనేయుని వినాయకుడిని అడిగాడన్నమాట. అందుకే ఆంజనేయ స్వామితో పాటు వినాయకుడు కూడా వెలిసారన్నమాట. ఇక్కడ వచ్చేసి ఆంజనేయ స్వామి వాహనం నాకు ఇప్పటి వరకు తెలియదు. ఈ టెంపుల్లో ఉంది చూడండి, ఆంజనేయుని వాహనం వచ్చేసి ఒంటె అన్నమాట. ఇక్కడ మనకి వీడియోలో కనబడుతుంది చూడండి, ఆంజనేయ స్వామి పక్కకి మనకి వినాయకుడు కూడా ఉన్నాడు. ఇదన్నమాట ఇక్కడ టెంపుల్ యొక్క విశిష్టత. అండ్ ఈ ఆంజనేయ స్వామి ఒక గుండు మీద వెలిసారన్నమాట. ఆ గుండు వచ్చేసి ఇదేనన్నమాట. అండ్ ఈ టెంపుల్ కట్టేటప్పుడు ఈ గుండు తీసేద్దామని చాలా ప్రయత్నం చేశారట. ఎంత తవ్వినా కూడా ఆ గుండు అనేది ఇంకా కిందికే ఉంది, కానీ ఎంత తవ్వినా కూడా గుండె వెళ్ళడం లేదట. అందుకే ఉంటే ఉండని అని గుండె అయితే ఉంచేశారు. అండ్ నాకు ఈ టెంపుల్కి వచ్చినప్పుడు the favourite ఏంటంటే పులిహోర, చాలా అంటే చాలా బాగుంటుంది. అండ్ హనుమాన్ టెంపుల్తో పాటు మనకి అక్కడ శివుడు, అలాగే నవగ్రహాలు, శ్రీరాముడు, ఈ అన్ని దేవతలు కూడా ఈ టెంపుల్లో మనకు ఉన్నాయి. అండ్ ఈ తాడ్బండ టెంపుల్ యొక్క విశిష్టత ఇంకొకటి ఏంటంటే అన్ని వాహనాలకి ఇక్కడైతే పూజ చేస్తారు. కొత్త వాహనాలు తీసుకొస్తారు కదా, బండి పూజ అంటారు కదా, ఆ పూజలు అయితే ఇక్కడ చేస్తే మంచి జరుగుతుందని అందరి నమ్మకం. కాబట్టి ప్రతి ఒక్కరూ Hyderabad లో ఉండే చాలా వరకు ఇక్కడైతే బండి పూజలు చేసుకుంటారు. మొత్తానికి టెంపుల్ నుంచి అయితే ఇంటికైతే వచ్చేసాము. అండ్ రాగానే నేనైతే ఇక్కడ దీపాలనైతే నానబెట్టేసుకొని మంచిగా కడుక్కున్నాను. పాత దీపాలు కదా, మంచిగా అయితే కడుక్కున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇక్కడైతే మంచిగా ముగ్గేసుకుంటున్నాను. అసలు ఏం ముగ్గేద్దామా అని అనుకుంటున్నాను. నాకు వచ్చేవి రెండు మూడు ముగ్గులు అన్నమాట. ఎప్పుడు ఇదే ముగ్గేసుకుంటాను. అండ్ ఏంటిదంటే నాకు చిన్నగా మంచిగా కనబడాలని ఒక చిన్న ముగ్గు అయితే వేసుకుంటున్నాను అన్నమాట. అండ్ ఈ ముగ్గు మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అంటే చాలా వరకు ఈ ముగ్గు చూసే ఉంటారు, బట్ నీట్గా రావాలి, అలాగే చిన్నగా ఉండాలి అని నాకు అనిపిస్తుంది. పెద్ద పెద్దగా ముగ్గులు వేయడం నాకు రాదు, అండ్ నాకు వేయబుద్ధి కూడా కాదు. ఇలా చిన్నగా క్యూట్గా ఉంటేనే నాకు ఇష్టం. ఫైనల్లీ ఇక్కడ చాక్ పీస్తోనైతే ముగ్గేసుకొని తర్వాత నా దగ్గర అయితే కలర్స్ ఉన్నాయి. అండ్ ఎక్కువ ఏం లేవు, త్రీ ఫోర్ కలర్స్ ఉన్నాయి. ఆ కలర్స్తోనైతే ముగ్గు అయితే వేద్దాం అనుకున్నాను.
దీపాలు అంటేనే కలర్ఫుల్ ఫెస్టివల్ కదా. అండ్ ప్రతి ఫెస్టివల్కి ఒక అర్థమైతే ఉంటుంది. ఆ అర్థానికి ఒకటే ఒక మూలం ఏంటిదంటే చెడు మీద మంచిని సాధించడం అని అర్థం అన్నమాట. ప్రతి ఫెస్టివల్లో ఒక చెడు మీద మంచి అయితే ఖచ్చితంగా ఉంటుంది. అందుకే మనం ఫెస్టివల్ని సెలబ్రేట్ చేసుకుంటాం. ఆ రోజునైతే ఫెస్టివల్గా సెలబ్రేట్ చేసుకుంటాం అన్నమాట. అండ్ దసరా కావచ్చు, దీపావళి కావచ్చు, సంక్రాంతి కావచ్చు, చెడు మీద మంచి సాధించిన రోజు కాబట్టి మనం ఆ రోజుని ఫెస్టివల్గా అయితే సెలబ్రేట్ చేసుకుంటాం. అండ్ ఈ జనరేషన్ పిల్లలకైతే ఫెస్టివల్ అంటేనే తెలియడం లేదు. ఫెస్టివల్ గురించి సెలబ్రేట్ చేసుకుంటున్నాం అని అంటే ఆ ఫెస్టివల్ వెనుక ఉన్న అర్థం ఏంటి, ఆ ఫెస్టివల్ మనం ఎందుకు సెలబ్రేట్ చేసుకుంటున్నాం. అండ్ ఇప్పుడు వాళ్ళకు స్కూళ్ళల్లో మనకి అన్నీ నేర్పిస్తుర్రు కానీ ఇవన్నీ వాళ్ళకి మనం చెప్పాలి. స్కూల్లో నేర్పించడం వేరు, మనం ఇంట్లో మనం రామాయణం అంటే ఏంటి, మహాభారతం అంటే ఏంటి, ఇవన్నీ పిల్లలకి నేర్పిస్తేనే వాళ్ళకి మోరల్ వాల్యూస్ అనేవి తెలుస్తాయి. కాబట్టి ప్రతి ఒక్కటి మనం స్కూల్లో టీచింగ్ వేరు, మనం ఇంట్లో పిల్లలకి నేర్పించడం వేరు. ఇలా అయితే మనం పిల్లలకైతే నేర్పియాలి. ఇక్కడైతే మొత్తానికి ముగ్గులు అయితే వేసేసుకున్నాం. అండ్ మా చిన్నోని పట్టుకొని ముగ్గులు వేయడం అంటే ఆషామాషి కాదు. మా చిన్నోన్ని పడుకోబెట్టి మరీ ముగ్గు అయితే వేశాను. నేను సగం ముగ్గు వేసాను లేదో మా చిన్నోడైతే లేచాడు. అందుకే చిన్న ముగ్గు వేసాను. అండ్ సైడ్స్ కూడా వేయలేదన్నమాట. మా చిన్నోని పట్టుకొని ముగ్గు వేయడం మామూలు విషయం కాదు. అండ్ మా వారైతే ఆఫీస్కి వెళ్ళారు. అండ్ మా వారు వచ్చే లోపు ఇక్కడైతే దీపాలు అయితే పెట్టేశాను అన్నమాట. మా వారు వస్తూ వస్తూ అయితే crackers అయితే తీసుకొచ్చారు. అండ్ crackers ఎందుకు తీసుకొచ్చారంటే మా చిన్నోడు పుట్టిన తర్వాత ఫస్ట్ ఫెస్టివల్ అన్నమాట. అండ్ మా చిన్నంతోని కాల్చిపిద్దామని, అండ్ ఫస్ట్ ఫెస్టివల్ కదా సెలబ్రేట్ చేసుకుందామని అయితే తీసుకొచ్చారు. ఇక్కడ చూడండి వాళ్ళ డాడీ ఉన్ను మా చిన్నోడు అయితే కాకరపుల్ల కాలుస్తామని అయితే ఇక్కడ ప్యాకెట్ అయితే ఓపెన్ చేస్తుండ్రు. అండ్ దీపావళి అంటేనే క్రాకర్ పుల్ల కదా. నా చిన్నప్పుడు చాలా అంటే చాలా కాల్చేదాన్ని. నాకు దీపావళి క్రాకర్స్లో ఇష్టమైందంటే కాకర పుల్లలు అన్నమాట. ఇవైతే భలే కాల్చేటోళ్ళం. అంటే సౌండ్స్ ఉండే ఏముండే మంచిగా ఉంటుంది కదా కాలవడానికి కూడా. అండ్ ఎలాంటి హాని కూడా జరగదు. అండ్ చిన్న చిన్న పిల్లలతో అస్సలు కాల్పించకండి, ఎందుకంటే చిన్న పిల్లలు కదా, కాళ్ళకు కానీ చేతులకు కానీ కాల్చుకుంటారు. ఫైనల్లీ మా వారు మా చిన్నంతో అయితే అండ్ ఫస్ట్ ఫెస్టివల్ అనే అలా ఒక రెండు మూడు అయితే కాల్చుకున్నాము. అండ్ ఇది కాల్చిన తర్వాత అయితే నాకు క్రాకర్స్లో ఇష్టమైంది ఏంటంటే భూచక్రం, అలాగే చిచ్చుబుడ్డ అన్నమాట. భలే ఉంటాయి కదా. అండ్ దీపాలు అంటే నాకు అవి రెండే గుర్తుకొస్తాయి. అండ్ ఇక్కడైతే మా చిన్నోడు వాళ్ళ డాడీతోనైతే దీపావళి సెలబ్రేట్ చేసుకుంటుండు. చూడండి ఏంటబ్బా ఇవి ఎలా ఉన్నాయా అని చూస్తుండు. మా పని మేము చేస్తే వాడి పని వాడు చేస్తుండు. చూడండి నోట్లో పెట్టుకుంటుండు. మొత్తానికి ఇలా క్యూట్ క్యూట్గా చాలా బాగా సెలబ్రేట్ చేసుకున్నాం అన్నమాట. ఫుల్ హ్యాపీ, ఎందుకంటే మా చిన్నతోని ఫస్ట్ ఫెస్టివల్, మా చిన్నోడు పుట్టిన తర్వాత మా చిన్నోనికి ఫస్ట్ దీపావళిని బాగా సెలబ్రేట్ చేసుకున్నాము. ఇక్కడ చూడండి భూచక్రం అయితే పెట్టామన్నమాట. యాక్చువల్లీ ఆ ముగ్గు మధ్యలో పెడితే భలే కనబడేది, అండ్ అట్ లాస్ట్కి పెట్టారు మా వారు. అండ్ చిచ్చుబుడ్డ అయితే కాలవడం అయితే కంప్లీట్ అయిపోయింది కదా. And last but not least భూచక్రం అన్నమాట.
ఆ, అట్లా అట్లనే.
ఇది కాల్చి అయితే నాకు చిచ్చుబుడ్డి కన్నా భూచక్రమే భలే అనిపించింది, భలే తిరిగిందన్నమాట.
అది ఎక్కడుందో చూసుకో. ఆ, ఇగో అంటే పెట్టు.
యాక్చువల్లీ కొన్ని కొన్ని ఏంటంటే తిరగవు సరిగా, ఇది భలే తిరిగింది, ఫుల్ హ్యాపీ అనిపించింది.
అది ఎక్కడుంది నాన్న?
ఈ వీడియో నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
గది. సూపర్.
Thank you for watching.
Happy Diwali.